ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 26, 27 తేదీల్లో తులారాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే వీరి జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీ జీవిత గమనంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. వాటిని తెలుసుకోవడానికి మీరు ఆసక్తిగా ఉండండి. ఎందుకంటే మీ జీవితం ఎంతో అద్భుతంగా పూలపాన్పులా మారబోతుంది. పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ క్లిక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొన్ని గ్రహాల కదలికల్ని వీరిని ఎలా మార్చగలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. దీని వలన మీ కళ్ళల్లో ఎంతో ఆశ్చర్యంగా కళ్ళు మెరుస్తాయి. 2 రోజుల్లో ఎంతో ఉత్సాహాన్ని పొందబోతున్నారు. మీ జీవిత గమనం ఎలా ఉంటుందో ఈ 2 రోజుల్లో మీకు తెలియబోతుంది. 2 రోజుల్లో మీరు అనుభవించే అదృష్టం ఎలా ఉంటుందంటే జీవితం మొత్తం ఎంతో స్థిరపడినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి అవకాశం వస్తుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. తులారాశి వారు ఈ 2 రోజుల్లో మీ అదృష్టం ఎంత వేగంగా మారబోతుందో మీరే తెలుసుకోండి. కొన్ని విషయాలలో అదృష్టం కలిసి వస్తుంది. అవేమిటో తెలుసుకొని మీరు జాగ్రత్తగా ముందుకు వెళ్ళినట్లయితే మీకు ఎంతో అదృష్టం పట్టినట్లే. విషయాలలో అసలు జరిగేది నాకేనా అని మీరు నమ్మలేకపోతారు. ఈ 2 రోజుల్లో మీరు ఆత్మవిశ్వాసం, సమతుల్యత స్వభావం ఎలా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గ్రహాల వలన వీరికి మార్పు వస్తుంది. బుధుడు, శుక్రుడు వృశ్చిక రాశిలోకి వెళ్ళడం వలన ఈ మార్పు వలన కొన్ని మీ జీవితానికి చాలా మార్పులు వస్తాయి. కాబట్టి ఈ గ్రహాల కదలికల్ని మిమ్మల్ని ఎలా మార్చగలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు నుండి మీరు స్థిరమైన నిర్ణయంలో ఉంటారు. లక్ష్యాలను సాధించడానికి గట్టిగా ప్రయత్నిస్తారు. మీరు జీవితంలో స్థిరపడాలని చాలా అనుకుంటారు. కానీ వాటిని ఇప్పటి నుండి మీరు ప్రయత్నంలో మొదలు పెడతారు. ఈ రోజు నుండి కొత్త విషయాలు నేర్చుకోగలుగుతారు. వ్యాపారంలోనైనా, ఉద్యోగంలోనైనా, ఏ రంగంలో ఉన్నవారైనా కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఎందుకంటే మీకు తెలిసిన దానికన్నా ఇంకా అన్నీ తెలుసుకొని అన్నింట్లో సమాజంలో ఎలా ఉండాలో తెలుసుకోగలుగుతారు. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా అభివృద్ధి చెందేలా ఉంటుంది. అయితే అన్ని విషయాలు తెలుసుకునేటప్పుడు కొన్ని తొందరపాటు నిర్ణయాలు కూడా మీరు తీసుకుంటారు. కొన్ని విషయాలలో మాట జారుతారు. వాటిలో కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు.
కొత్త ఆలోచనలతో, కొత్త ప్రణాళికలతో ముందుకు అడుగు వేయండి. అలాగే వీరి స్వభావం ఎలా ఉంటుందంటే, ఏ విషయంలోనైనా గతం నుండి ఏదైనా ఇతరులతో అపార్థాలు ఉన్నట్లయితే ఇప్పుడు వాటిని తొలగించుకోండి. మీరు కాస్త తగ్గినా సరే అపార్థాలు తొలగిపోయినట్లయితే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పని మీద దృష్టి పెడతారు. మీ చుట్టూ ఉన్న కమ్యూనికేషన్ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ స్నేహితులే కావచ్చు, మీ బంధువులే కావచ్చు, తోటి ఉద్యోగులే కావచ్చు, మీకు అనుకూలంగా ఉంటారు, మీకు సహాయం చేస్తారు. ఏదైనా సలహాలు కూడా మిమ్మల్ని అడిగే అవకాశం ఉంటుంది. అలాగే వారి సలహాలు కూడా మీరు తీసుకున్నట్లయితే మీ జీవితంలో ఎంతో స్థిరపడతారు. తులరాశి వారికి జాలి మనస్తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి జాలి ఎక్కువగా ఉండడంతో ఇతరులకు సహాయం చేస్తారు. అలాగే సహాయం చేయడానికి వెనుకాడరు. ఎంతటి సహాయమైనా వీరి చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా సరే శారీరకంగా అయినా వీరు సహాయం చేస్తారు. వీరికి సహాయం చేసే గుణం ఎక్కువగా ఉండడంతో నలుగురిలో మంచివారు అని పేరు తెచ్చుకుంటారు. కానీ ఇతరులకు వీరి సలహాలు ఉపయోగపడతాయి, కానీ వీరు ఉపయోగించుకోరు. కాబట్టి ఇప్పుడు మీ జీవితం గురించి ఆలోచించి ఆ సలహాలు మీరు కూడా సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వలన మీకు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఇతరులకు మీ సలహాలు ఉపయోగపడ్డా కూడా మీరు కూడా ఆలోచించి ముందుకు అడుగు వేయండి. మీ జీవితం స్థిరపడుతుంది. తులరాశి వారు జీవితంలో స్థిరపడాలని కొత్తగా నిర్ణయాలు తీసుకోవడం, ఇతరుల సలహాలు తీసుకోవడం చేయడం వలన వీరికి ఎంతో ఆనందంగా ఉంటారు. అలాగే జీవితంలో స్థిరపడతారు. కాబట్టి కొంతమందికి మీరు స్థిరపడే ఆలోచనలు చెప్పకండి. ఎందుకంటే మీ నాశనం కోరుకునే వారు చాలామంది ఉంటారు, మీ చుట్టూ ఉంటారు, అందులో మీ కుటుంబంలో కూడా ఉంటారు. కాబట్టి స్థిరపడే వరకు మీ ప్రణాళికల్ని ఎవరికీ చెప్పకండి. చుట్టూ ఉన్న వాళ్ళల్లో మీ నాశనం కోరుకునే వ్యక్తులు ఇద్దరున్నారు. వాటిలో మీ కుటుంబంలో ఉన్నవారే కావచ్చు, మీ బంధువులే కావచ్చు, మీ స్నేహితులే కావచ్చు. కాబట్టి మీరు స్థిరపడే వరకు ఎవ్వరికీ ఏమి చెప్పకండి. మీ నిర్ణయాలను పాడు చేయడానికి సిద్ధంగా ఉంటారు. వ్యక్తుల ప్రవర్తన మీతో ఎంతో అద్భుతంగా ఉంటుంది. కానీ వారు మనసులో ఒక మాట, బయట ఒక మాట ఉంటుంది. కాబట్టి వారిని అస్సలు నమ్మకండి. అలాగే మీకు చెడు స్నేహితులు చాలా ఎక్కువగా ఉంటారు. వారిని కాస్త దూరంగా పెట్టండి. ఎందుకంటే ఇంతవరకు మీరు చలాకీగా, ఆకతాయిగా పెరిగారు. కానీ ఇప్పుడు మీ భవిష్యత్తు ప్రణాళికల వల్ల జీవితంలో ఎంతో స్థిరపడతారు. కాబట్టి చెడు స్నేహితులను దూరంగా పెట్టండి. వ్యక్తుల అసలు ఉద్దేశం చాలా ప్రమాదకరంగా ఉంటుంది. మిమ్మల్ని పూర్తిగా నాశనం చేయాలని అనుకునేవారు. కాబట్టి వారికి దూరంగా ఉండండి. వారెవరో తెలుసుకోండి. వారు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారో తెలుసుకొని వారితో కాస్త దూరం పెట్టడం వలన మీకు ఎంతో బాగుంటుంది. కొందరు మీకు మానసిక బాధను మిగిలిస్తారు. కాబట్టి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి.
తులారాశి వారి ప్రేమ గురించి తెలుసుకున్నట్లయితే తులారాశి వారికి ఈ 2 రోజుల్లో మీకు చాలా బాగుంటుంది. ప్రేమ విషయంలో ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, వారి భావాలను అర్థం చేసుకోగలుగుతారు. అలాగే మీ మధ్యలో ఉన్న బంధం మరింత బలోపేతం చేస్తుంది. వివాహం అయిన వారు భాగస్వామిని తులారాశి వారు చాలా ప్రేమిస్తారు. వీరు ఎప్పుడు కూడా తమ భార్యని పూర్తిగా నమ్ముతారు. కాబట్టి తులారాశి వారి భాగస్వామి అంటే వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే విపరీతమైన ప్రేమ కలిగి ఉంటారు కాబట్టి వీరికి ఎంతో అదృష్టం కలిగి ఉండాలి. ఇక తులారాశి వారి వ్యాపారం గురించి మాట్లాడినట్లయితే తులారాశి వారి వ్యాపారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా విజయం సాధిస్తారు. ప్రతి ఉద్యోగంలోనైనా, ప్రతి వ్యాపారంలోనైనా, ఎలాంటి రంగంలో ఉన్నవారైనా మీరు ఎన్నో అధిక లాభాలను పొందుతారు. మంచి పేరు ప్రశంసలు పొందుకుంటారు. పై అధికారులతో గొప్పగా పేరు తెచ్చుకోగలుగుతారు. అలాగే ఈ 2 రోజులు మీరు చాలా శ్రమిస్తారు కాబట్టి మీకు ఎంతో పేరు వస్తుంది. అలాగే తులారాశి వారికి వ్యాపారంలో కొత్త వినియోగదారులు పరిచయం అవుతారు. అలాగే మీరు ప్రయాణంలో కొన్ని ఆలోచనలు వస్తాయి. ఆ ప్రయాణంలో కొత్త ఆలోచనలతో వ్యాపారం ముందుకు వెళ్తుంది. దాని వలన ఆర్థిక లాభాలు ఎక్కువగా అవుతాయి. ఇక విద్యార్థులకు వీరికి శ్రద్ధ ఎక్కువగా పెరగడంతో వీరు మంచి ఫలితాలను పొందుతారు. అలాగే వీరు అనుకున్న దానికి టార్గెట్ చేస్తారు. ప్రతి విషయంలో విద్యార్థులకు విజయం పొందుతారు. ఎందుకంటే వీరికి శ్రద్ధ ఎక్కువగా పెరగడంతో, గురుబలం ఎక్కువగా ఉండడంతో ఏదైనా సాధిస్తారు. అలాగే కొన్ని వృత్తుల వారికి వీరికి ఈ 2 రోజుల నుండి చాలా అనుకూలంగా ఉంటుంది. డ్రైవింగ్స్ చేసేవారికి, పెయింటింగ్ వేసేవారికి, చిన్న చిన్న కాంట్రాక్ట్స్ పట్టుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వలన మీ సాలరీ కూడా పెరగవచ్చు.